పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ఎనభై రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై రూపాయలు పచ్చిమిర్చి ఎనభై మూడు రూపాయలు కాకరకాయ డెబ్బై రూపాయలు పాలే వంకాయ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల ఎనభై రూపాయలు కాకరకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

బాగున్నార బాగున్నారా మున్ను రమున్నార మున్నార మున్ను డై రూపాయలు ముప్పై రూపాయలు పేరు నోట్ అరవై నోట్ అరవై నోట్ అవ్వ నోట్ అవై నోట్ ఎబ్బాయి నోట్ డెబ్బై నోట్ గోట్ बलबड़े yeah, yeah. yeah. yeah.